ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Lakkaraju Muralidhar Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో తులారాశి వారి గోచార ఫలాలు, గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశించే సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ చర్చిస్తున్నాను. ఇక ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి గురువు పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి మిథునరాశిలో రజితమూర్తిగా ప్రవేశిస్తాడు. గురుబలం వల్ల చాలా వరకు శుభఫలితాలే. ఎనిమిదవ ఇంట అష్టమ గురుడు లోహమూర్తిగా ఇబ్బంది కలిగించాడు ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అంతా కూడా. అష్టమ గురువు దోషం తొలగిపోయింది. ఇప్పుడు భాగ్యగురువు రజితమూర్తిగా ఒక యాభై శాతం ఫలితాలు మాత్రం ఇస్తాడు. ఇక శాస్త్రవచనం ప్రకారం గురువు భాగ్యస్థానంలో సంచారం చేసే కాలంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే, అర్ధంచ సకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ జనసంపర్క నమస్తే భవేత్ గురువు అని శాస్త్రవచనం. కనుక గురువు భాగ్యరాశి అయిన తొమ్మిదో రాశిలో సంచారం చేస్తున్న సమయంలో ధనలాభాన్ని, కులాచారములను శ్రద్ధ, తీర్థయాత్రలు చేయడము, మఠాలు దర్శించడము, దైవభక్తి కలిగి ఉండడము, పెద్దలను గౌరవించడము, గృహలాభాలు, స్థిరాస్తులు కొంటారన్నమాట. మంచిగా భోజన సౌఖ్యం, సమయానికి భోజనం చేస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీ సౌఖ్యం అంటే తమ భార్య సౌఖ్యం ఉంటుంది ఎప్పుడు. ఈ సంవత్సరం అంతా ఆనందంగా గడుపుతారన్నమాట. శనేశ్వరుడు ముప్పై మూడు రెండు వేల ఇరవై లగాయతు ఆరవ ఇంట సువర్ణమూర్తిగా సంచారం, ఇది కూడా అనుకూలమే. ఈ తులారాశి వారికి చెప్పాలంటే గురు, శని, రాహులు అందరూ కూడా అనుకూలంగానే ఉన్నారని చెప్పవచ్చు ఈ సంవత్సరంలో. ధన ధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం, స్త్రీ సౌఖ్యం, గృహ నిర్మాణం, షష్ఠ స్థాన గతం శని. కొత్త ఇల్లు కడతారట. ఆరో స్థానంలో సంచారం, ధనధాన్య వృద్ధి, వ్యవసాయదారులకు మంచి ధాన్య వృద్ధి, ధన వృద్ధి, ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందంగా గడుపుతారు. కొత్త గృహాలు నిర్మాణం చేస్తారు. భార్య సౌఖ్యము, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. సంతోషంగా ఈ సంవత్సరం అంతా గడుపుతారు అన్నమాట. విశేష యోగవంతమైన కాలం చాలా కాలానికి ఈ తులారాశి వారికి. ఇక రాహుకేతులు పద్దెనిమిది మే నుంచి ఆరో ఇంట పన్నెండు ఇంట అంటే ఇక రాహు రజితమూర్తులుగా అనుకూలము. తర్వాత మే పద్దెనిమిది తర్వాత రాహు ఐదో ఇంట్లో కుంభరాశిలో సంచారము, పదకొండు ఇంట్లో పదకొండో స్థానం అంటే తులకు సింహరాశి పదకొండో స్థానం అవుతుంది. అందులో కేతు సంచారము, రజితమూర్తులుగా సంచారము ప్రతికూలం. ఒక రాహుకేతులే ప్రతికూలం, మిగతా రెండు గురుశైల యొక్క శుభఫలితం ఉంటుంది.
ఈ సంవత్సరం అంతా ముఖ్యంగా దీర్ఘకాలిక గ్రహాల శుభగ్రహమైన గురువు శని చతుర్థ పంచమాది యోగకారకుడు శని తులకు. కాబట్టి ఇద్దరి అనుగ్రహం ఉంటే ఇంకా అంతకంటే ఎక్కువేం కావాలి. అట్లాగా ఈ రాహు పంచమ స్థానంలో సంచా సంచారం చేసేటప్పుడు పుత్రవైద్యం, నృప పూజ్యం, కాలత్రికరణ భోజనం, సుసం వీక్ష్యం, నృణాం పూజ్యం పంచమ పంచమసో యథా పని అని అన్న. రాహు పంచమ స్థానంలో ఉన్నప్పుడు సంతానంతో సంతాన విరోధం అంటే గొడవలు ఉండవు. వాళ్ళు మనం చెప్పిన మాట వినరు, వాళ్ళు అన్న పని కావాలంటారు. మనం ఈ కాలేజీలో చేరమంటే ఈ కాలేజీలో చేరము, వేరే కాలేజీలో చేరుతాము. ఈ చదువు అంటే ఈ చదువు కాదు ఆ చదువు చదువుతారు, లేకుంటే నాకు ఈ కోరికలే, నాకు వాళ్ళ బూట్లు కావాలి, ఈ డ్రెస్ కావాలి, ఈ టూర్లు వెళ్తారు, నాకు డబ్బులు కావాలి, ఇలా ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడతారు అన్నమాట. ప్రభుత్వం నుంచి సన గవర్నమెంట్ నుంచి సన్మానం లభిస్తుంది వాళ్ళకు. ఉద్యోగస్తులకైతే అధికారుల నుంచి, వ్యాపారస్తులకైతే ఇంకేమైనా అవార్డులు రావడము, సినీ ప్రముఖులకైతే, ఆర్టిస్టులకైతే, క్రీడాకారులకైతే ఇలా సన్మానాలు, ప్రభుత్వ సన్మానం లభిస్తుంది. ఇవన్నీ ఎక్కువ పనులు కావడం వల్ల సమయానికి భోజనం చేయకపోయే అవకాశాలు కూడా అప్పుడప్పుడు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే కేతు సంచారం వల్ల గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశగతో పడి. ఈ కేతువు కూడా వీరికి అనుకూలమే ఒక రకంగా. ఈరోజు పదకొండు స్థానంలో కేతు సంచారం ఈ సంవత్సరం. రాహుకేతువుల ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు పశులాభం ఇస్తాయి, భోజన సౌఖ్యం ఉంటుంది, నూతన వస్తు ప్రాప్తి, వస్తు అలాగే సుగంధ ద్రవ్యాలు కొనడము చేయడం లాభం ఉంటుందన్నమాట. ఇక పూర్తి పరిచ ఫలితాలు పరిశీలిస్తే అష్టమ దోషం తొలగిపోయింది. అలాగే చాలా కాలం తర్వాత శనీశ్వరుడు అనుకూలించబోతున్నాడు. రాహు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దీర్ఘ సంచార గ్రహాల గురు శని కేతువులు పూర్తిగా అనుకూలంగా ఉండడం ఉండడం వల్ల ఇవి చాలా అద్భుతంగా నడుస్తుంది ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరం అంతా యోగప్రదంగా తులారాశి వారికి గడిచిపోతుంది. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ శుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి దైవబలం హెచ్చుగా ఉంటుంది. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రులు కారకుడైన గురుడు తొమ్మిదో స్థానం అంటే భాగ్యస్థానంలో యోగకారకుడు శుభఫలితాలు ఇస్తాడు. శని ఆరో స్థానంలో ఉండడం కూడా యోగప్రదమే. శత్రువులు అంతరించిపోతారు. వ్యవహారాల్లో జయం లభిస్తుంది. గతంలో సాధించలేని పనులు ఈ కాలంలో రెండింతలు ఫలిస్తాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా ఈ సంవత్సరం అద్భుతం. ఏ పని చేయాలన్నా కొంటే కొరివి అమ్మితే అడవిలా కాకుండా కొంటే సరసం అమ్మితే లాభంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా. ప్రారంభం నుండి రెండు లేదా మూడు మాసములు ఒడిదుడుకులు, ధననష్టం, గృహ సంబంధ రీత్యా విపరీత ధన వ్యయం, రావాల్సిన సొమ్ముకు ఆటంకాలు, అపనిందలు వంటివి కలిగిన అవి జూన్ నుండి అంతరించి ఉభయ క్షేమం కలుగుతుంది. సాంఘిక అభివృద్ధి, మనోవాంఛలు నెరవేరును. స్వశక్తి సామర్థ్యం చే పైకి రాగలుగుతారు. శత్రువులు వచ్చినా అణచివేస్తారు. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. నూతన ఆలోచనలు, పోకడలతో సంఘంలో గౌరవాలు సిద్ధిస్తాయి.
పుణ్యక్షేత్ర దర్శనం చేస్తూ తీర్థయాత్రలు చేస్తారన్నమాట, తిరుగుతారన్నమాట. గృహంలో శుభకార్యాలు శుభకార్యాలు కలిసి వస్తాయి. స్త్రీ పురుషాలకు వివాహ శుభకార్యాలు అంటే ఎవరికైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళందరికీ వివాహ ప్రయత్నాల్లో యువకులకు యువతులకు పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భాగ్యంలో గురువు ఉన్నాడంటే ఇంకేం కావాలి, చాలా తొందర ఉద్యోగాలు కూడా వస్తాయి ఉద్యోగ నిరుద్యోగులకు. దంపతుల మధ్య అన్యోన్యత, గృహ జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలందు జయం లభిస్తుంది. మీ ఎదుట నిలిచి మాట్లాడలేరు ఎదుటి వ్యక్తిని మీరు ఎవరినైనా అణచివేయగలిగే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి మానసికంగా దృఢతతో. నూతన వాహన లాభం, కొత్త వాహనాలు కొంటారు, కొత్త కార్లు, కొత్త గృహాలు, భూములు, కూడా స్థిరాస్తులు బాగా సంపాదించుకుంటారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకున్న ఇప్పటికున్న బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. శని అనుకూలం, ప్రమోషన్లతో కూడిన బదిలీలు వస్తాయి. వారు ఏ వాళ్ళ దగ్గర ఊర్లలో ట్రాన్స్ఫర్ కావాలనుకున్న వారికి ఈ సంవత్సరం తప్పకుండా ట్రాన్స్ఫర్ లభిస్తాయి. ప్రమోషన్లు చాలా కాలంగా ప్రమోషన్ రాకుండా ఇబ్బంది పడే వాళ్ళకి ప్రమోషన్లు వచ్చి అధిక ఇంక్రిమెంట్లు, శాలరీస్ పెరగడం లాంటివి జరుగుతాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి పదోన్నతి ఉంటుంది. ఉద్యోగంలో చేంజ్ ఆఫ్ జాబ్ ఉంటుంది. కొంతమంది చాలా కాలంగా ఉద్యోగం చేస్తూ జీతం ఎదుగుదల బతుకు లేకుండా ఉంటుంది. కొత్త ఉద్యోగాలకు అప్లై చేస్తే ఆ ఉద్యోగాలు వస్తాయి. ఎక్కువ జీతంతో ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. పర్మనెంట్ టెంపరీ వాళ్ళకన్నా పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు గురుశాల బలం వల్ల ఖచ్చితంగా ఉద్యోగాలు లభిస్తాయి. రాజకీయాల్లో ఉన్న వారికి చాలా అద్భుత కాలంగా చెప్పవచ్చు. శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది, వారికి పదవులు లభిస్తాయి. ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పకుండా గెలుస్తారు అవకాశం ఉంటే. రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి ఉండదు కొంత, అది ఇబ్బంది పెడుతుంది. కానీ వీరికి పేరు పలుకుబడి ఉంటుంది. నిర్లక్ష్యం పనికిరాదు. ముఖ్యమైన డాక్యుమెంట్ జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సంతానానికి లేక మీకు విదేశీ అవకాశాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవివాహితులకు వివాహం, సంతానం ప్రతి సంతానం ప్రాప్తి లభిస్తుంది. కళాకారులకు ఈ సంవత్సరం అవార్డులు రావడం, కీర్తి, పేరు ప్రతిష్టలు గురు ఉంటుంది. గురుబలం బాగా ఉన్నందుకు. స్పోర్ట్స్లో ఉండేవారికి వారికి మంచి అవార్డ్స్ రావడం కానీ వాళ్ళ స్పోర్ట్స్ వాళ్ళ యొక్క విభాగాల్లో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. కళాకారులకు బాగుంటుంది ఈరోజు. విద్యార్థులకు గురుబలం బాగుంది. క్రీడాకారులకు అనేక విజయాలు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో స్థానాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించి మంచి లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం స్త్రీలకు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. వివాహ కొరకు ప్రయత్నం చాలా కాలం నుంచి వివాహ ప్రయత్నాలు ఫలించిన స్త్రీలందరికీ కూడా వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా చాలా సుఖవంతంగా గడిచిపోతుంది. ఉద్యోగస్తులైన స్త్రీలకు వాళ్ళ పనిచేసే ఆఫీసుల్లో వాళ్ళ గౌరవాలు గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. వారికి ఉన్నత స్థానం లభిస్తుంది. వారి వారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఇక పోతే చిత్తా నక్షత్రాలు ఈ సంవత్సరం చిత్తా నక్షత్ర వారులకు యోగకాలము, ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. మనస్సు చంచలంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి.
చెడు సహవాసానికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి, లేకపోతే ఇబ్బందులు పాలవుతారు. స్వాతి వారికి ఆకస్మిక లాభం వర్తి వరిస్తుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. విదేశీ మార్గం లభిస్తుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు, క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు ఉంటాయి. ఇక విశాఖ నక్షత్రం జాతకులకు ఈ సంవత్సరం మంచి ఫలితాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా వృద్ధి, ఉద్యోగ వృత్తి వ్యాపారాల యందు ఉన్నత స్థితి, శుభకార్యాలు, నూతన వస్తు వస్త్ర వస్త్ర వాహన గృహ ఆర్థిక లాభాలు కలుగుతాయి. సంతాన అభివృద్ధి కలుగుతుంది. సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. ఇంకా మంచి ఫలితాలు రావాలంటే చేయవలసిన శాంతులు విష్ణు సహస్రనామారాయణ చేసుకోండి. గురు మిథునరాశిలో సంచారం చేసే కాలంలో లక్ష్మీ గాయత్రి, లక్ష్మీ అష్టోత్తరం అని గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో దీపని గణపతికి దీపారాధన, రుద్రాభిషేకం నెలకొకసారైనా, ప్రతిరోజు రుద్ర దుర్గా సప్తశ్లోకి పారాయణము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేస్తుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. గురువుల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి, లేదా నూట ఎనిమిది సార్లు చేయగలిగితే మంచిది, వెయ్యి సార్లు చేయగలిగితే ఇంకా మంచిది, మంచి ఫలితాలు లభిస్తాయి. అందరికీ ఆయురారోగ్యాలు సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.